జ్వరహర నృసింహుడు అని. నృసింహస్వామి అనేక రకాల జ్వరాల్ని పోగొడతట. జ్వరములు అంటే విషాది బాధలు, రుగ్మతలను కూడా అర్థం తెలుసుకోవాలి. అలాంటి నారసింహుని యొక్క జ్వరహరమైనటువంటి దివ్య నామాలతో పాటు స్వామివారిని ఉద్దేశించి కరావలంబ స్తోత్రాన్ని అందించారు మహానుభావులైన ఆదిశంకర భగవత్పాదులు వారు. లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం అని. కరావలంబం అంటేనే చేయూత. ఏం చేయాలో పాలుపోని పరిస్థితి ఏర్పడి ఎప్పటికీ గండం నుంచి బయటపడతామా అనేటువంటి వేదన కలుగుతున్న సమయంలో ఒక్కసారి నారసింహుని గాని తలంచినట్లయితే ఆయన కరావలంబనం అంటే చేయూతనిస్తాడు. శ్రీమత్ పయోనిధి నికేతన చక్రపాణి భోగీంద్ర భోగ మణిరంజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్ధిపోత లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం. సంసారం అనే ప్రవాహంలో పడవ వంటి వాడా అన్నారు. అంటే కొట్టుకుపోతున్న వాడిని ఒడ్డును చేర్చడానికి పడవ ఎలా ఉన్నదో నారసింహుడు ఆ విధంగా అనుగ్రహిస్తాడు అని చెప్తున్నారు. అందున ఆర్తితో ఉన్నవాడిని కాపాడతాడు ఆయన. అందుకే ఆర్తత్రాణ పరాయణ తత్వం నృసింహంలో గోచరిస్తుంటుంది. ఆ కారణం చేతనే సంసార కూపమతిఘోరమగాధమూలం సంప్రాప్య దుఃఖ శతసర్ప సమాకులస్య దీనస్య దేవ కృపయా పదమాగతస్య లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం అంటూ కరావలంబ అష్టకాన్ని రచించారు శంకర భగవత్పాదులు వారు. అది మనం పఠించినప్పటికీ కూడా ఉపద్రవాల నుంచి బయటపడగలం. అసలు నృసింహస్వామి ఉపద్రవాల నుంచి బయటపడతట. ఉపద్రవం అంటే ఏంటో తెలుసుకోవాలి. ఉపద్రవాలు రెండు రకాలు ఉంటాయి. మానుషోపద్రవం, దైవిక ఉపద్రవం. మానుష అంటే మనుష్యులు, పాలకులు, దుర్మార్గులు మొదలైన వాళ్ళ వల్ల వచ్చే ఇబ్బందుల్ని మానుషోపద్రవములు అంటారు. మన ప్రమేయం లేకుండా ప్రకృతి నుంచి ఉత్పన్నమయ్యేవి దైవికోపద్రవములు అంటారు. ఈ రెండు రకాల ఉపద్రవాలు శాంతి కోసం మన ఆగమ శాస్త్రాలు అనేక రకాల ప్రక్రియలు చెప్పాయి. వేదము దాన్ని అనుసరించి వచ్చినటువంటి శాస్త్రములు ఇంత సంపద కలిగిన భారతీయ సనాతన ధర్మంలో పుట్టడం మన అదృష్టం. ఎందుకంటే అనేక సమస్యలకు పరిష్కారాలు అందులో ఉన్నాయి. మనకు ఉండవలసిందల్లా వాటిపై విశ్వాసం. సంపద ఉంటూ ఉన్నా గుర్తించగలిగే సంస్కారం ఉండాలి కదా. అది ఉంటే మాత్రం తప్పకుండా వాటిని వినియోగించుకోవచ్చు. అలాగా అన్ని రకాల ఉపద్రవాలు ఏవైతే మానుషోపద్రవాలు, దైవోపద్రవాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా తొలగించగలిగే శక్తి నృసింహారాధనలో ఉన్నది అని చెప్తూ సర్వరక్షాకరం పుణ్యం సర్వోపద్రవనాశనం సర్వసంపత్కరం చైవ స్వర్గమోక్ష ప్రదాయకం అంటూ నృసింహారాధన ఫలములు నాలుగు రకాలుగా చెప్తున్నారు. సర్వరక్షాకరం, అన్ని విధాలుగా రక్షిస్తుంది, అన్ని ఉపద్రవాల్ని తొలగిస్తున్నది, సంపదల్ని ప్రసాదిస్తుంది, స్వర్గము మోక్షము కూడా ఇస్తున్నది. అంటే ఇహలోక పరలోక సుఖాలతో పాటు కావలసిన వారికి కైవల్య సుఖాన్ని కూడా ఇస్తున్నది. అటువంటి నృసింహోపాసన అనేక రకాలు ఉంది. యోగ నరసింహ, జ్వాలా నరసింహ, లక్ష్మీ నృసింహ, ఉగ్ర నృసింహ, ప్రహ్లాద నారసింహ అంటూ నృసింహ తత్వములు చాలా ఉన్నాయి. అయితే నృసింహ ద్వాదశ నామాలు అనొక మంత్రం శాస్త్రంలో కనబడుతున్నది. ఇవి ఎలాంటి రోగాలనైనా పోగొడతాయని చెప్తున్నారు. ప్రతివారు ప్రస్తుత సమయంలో ఈ నృసింహ నామాల్ని జపం చేసుకుంటూ, పారాయణ చేసుకుంటూ, స్మరించుకుంటే చాలా విశేషమైన ఫలితం లభిస్తుంది. చేతిలో భస్మం కానీ కుంకుమ కానీ పట్టుకుని ఈ నృసింహ మంత్రములు పఠనం చేసి ధరిస్తే రక్షణ లభిస్తుంది. ఇవి నామమంత్రములు. ప్రథమంతు మహాజ్వాలో, ద్వితీయంతు ఉగ్రకేసరి, తృతీయం వజ్రదంష్ట్రంచ, చతుర్థంతు విశారద, పంచమం నారసింహశ్చ, షష్ఠ కశ్యపమర్దన, సప్తమో యాతుహంతాచ, అష్టమో దేవవల్లభ, నవ ప్రహ్లాదవరదో, దశమః అనంతహస్తకః, ఏకాదశో మహారుద్రో, ద్వాదశో దారుణస్తథా, ద్వాదశైతాని నామాని నృసింహస్య మహాత్మనః మంత్రరాజ ఇతి జ్ఞాతం సర్వపాప వినాశనం. మొత్తం ఈ పన్నెండు నామాలు కలుపుకున్న దానికి మాలామంత్రము, మంత్రరాజము అని పేరు. అంటే గొప్ప మంత్రం అని పేరు.
ఇందులో ఈ పన్నెండు పేర్లు మహాజ్వాల, ఉగ్రకేసరి, వజ్రదంష్ట్ర, విశారద, నారసింహ, కశ్యపమర్దన, యాతుహంత, దేవవల్లభ, ప్రహ్లాదవరద, అనంతహస్త, మహారుద్ర, దారుణ. ఇవి మొత్తం పన్నెండు పేర్లు. జ్వాలామయ స్వరూపంతో ఉంటాడు నృసింహస్వామి, అంటే అగ్నితత్వం ప్రధానంగా. తర్వాత ఉగ్రకేసరి, ఉగ్రసింహము, వజ్రదంష్ట్ర, కోరలు వజ్రముల వలె పదును తేలినటువంటివి. విశారద అంటే జ్ఞానస్వరూపుడు. నృసింహుడు ప్రధానంగా అజ్ఞానమయనే భయాన్ని పోగొడతాడు. ఇది చాలా లోతైన అంశం అండి. తత్వశాస్త్ర దృష్టితో చూస్తే పరమాత్మని గమనించలేక ప్రపంచమే సత్యం అనుకుని ఈ దేహమే నేను అనుకుని తిరగడమే అతి భయంకరమైన అజ్ఞానం. దాన్ని పోగొట్టి ఆ నరభావాన్ని అంటే జీవభావాన్ని చీల్చి చెండాడేవాడే నారసింహుడు. నార అంటే జీవభావం. ఆ జీవభావం పోతే బ్రహ్మభావం మిగులుతుంది. అది కలిగించేవాడు నారసింహుడు. అందుకే బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశించిన శంకర భగవత్పాదుల వారు నృసింహోపాసనతో నృసింహ కరావలంబ స్తోత్రాన్ని రచించారు. ప్రహ్లాదుడు జ్ఞానభక్తుడు, ఆయన నరసింహస్వామిని సాక్షాత్కరింపజేసుకున్నాడు. అదే జ్ఞానస్వరూపుడు కనుకనే విశారద అని చెప్పబడుతున్నాడు. అదేవిధంగా నారసింహ అనేది ఐదవ నామం. కశ్యపమర్దన, కశ్యప వంశానికి చెందినటువంటి హిరణ్యకశిపుని చీల్చి చెండాడినవాడు. యాతుహంత అంటే అసుర సంహారకుడు. దేవవల్లభ దేవతలకు ప్రియమైన వాడు. ప్రహ్లాద వరద ప్రహ్లాదునికి వరదుడు. భక్తుడి పేరు చెప్తే భగవంతుడు వెంటనే సంతోషిస్తాడు. అందుకే ప్రహ్లాద వరద అనే నామం గొప్ప మంత్రమవుతుంది. దీన్ని తీసుకున్న అన్నమాచార్య వారు జయ జయ నృసింహ సర్వేశ భయహర వీర ప్రహ్లాద వరద అని కీర్తించారు. ఇక్కడ భయాన్ని పోగొట్టే నారసింహుడు ప్రహ్లాద వరదుడు. అనంతహస్తక, నరసింహస్వామి అనంతమైన చేతులతో ఆవిర్భవించినట్లుగా వర్ణిస్తూ ఉన్నది పురాణం. అటువంటి బహుచేతులు వాడు, అంటే వివిధములైన హస్తములతో ఉన్నటువంటి వాడు. అంటే ఎటు వెళ్ళినా మనల్ని అనుగ్రహించగలిగే అభయహస్తములు వెయ్యి దాల్చి ఉన్నాడు స్వామి. అదేవిధంగా మహారుద్ర, నృసింహస్వామికి రుద్రుడని పేరుంది. ఎందుకంటే నృసింహుడు ముగ్గురు దేవతల సమాహార స్వరూపం. దీని గురించి నారసింహ సహస్రనామ స్తోత్రం ఆదిలోనే వర్ణిస్తూ ఒక అద్భుతమైన విషయాన్ని చెప్పారు. ఆనాభేర్ బ్రహ్మ ఆనాభేర్ బ్రహ్మణో రూపం ఆగళాద్ వైష్ణవం వపుః ఆశీర్షాద్ రుద్రరూపం తం తదగ్ర సర్వత శివం అన్నారు. అంటే పాదము నుంచి కటి వరకు బ్రహ్మస్వరూపం, కటి నుంచి కంఠం వరకు విష్ణు స్వరూపం, ఆ పైన శిరస్సు రుద్రస్వరూపం, ఆ చుట్టూ ఉన్న తేజోమండలం శివస్వరూపం అని చెప్తున్నారు. అందుకే నృసింహుడు శైవంలో మహామృత్యుంజయ మంత్రం ఎలాంటిదో వైష్ణవంలో నృసింహ మంత్రం కూడా అలాంటిదే అని చెప్పడానికి కారణం ఇది. అంతేకాకుండా నృసింహస్వామికి ఫాలనేత్రం ఉంటుంది. దీన్ని అన్నమాచార్య వారు ఫాలనేత్రానల ప్రబల విద్యుల్లత కేళీ విహార లక్ష్మీనారసింహ అని కీర్తించాడు. ఆ పాలనేత్రంతో అగ్నిజ్వాలల వంటి జూలుతో ఆ మూడు నేత్రముల నుంచి అగ్ని వంటి కాంతులు వెదజల్లుతూ ఎర్ర నాలుక బయట తిప్పుతూ గర్జిస్తున్నటువంటి ఆ వదనం ఉన్నదే అది చాలా దివ్యమైనది. అటువంటి దివ్య వదనం కనుక మహారుద్రహ అన్నారు. ద్వాదశో దారుణస్తదా, దారుణ నరసింహస్వామి అంటే రాక్షసుల పాలిట భయంకరుడు, అశుభాలను తొలగించే శుభస్వరూపుడు కనుక దారుణ అన్నారు. పైగా చీల్చి చెండాడేవాడు కూడా ఆయన. దైత్య విదారణ నరసింహ అంటాడు అన్నమాచార్య వారు. ప్రస్తుతం మనల్ని బాధిస్తున్న రుగ్మతలన్నింటినీ చీల్చి చెండాడగలిగే శక్తి ఈ స్వామివారికి ఉంది. అందుకే ఆయన ఎటువంటి రోగాలనైనా పోగొడతాడని చెప్తూ క్షయ అపస్మార కుష్ఠ ఆది తాపజ్వర నివారణం, అన్ని రకాల ఆపదల్ని పోగొడతాడు అని.
ఒకవేళ బాధ తీవ్రంగా ఉన్నట్లయితే దీన్ని నూరు మార్లు ఈ పన్నెండు నామాలు పఠించమని చెప్తున్నారు. శతమావర్తయేద్యస్తు ముచ్యతే వ్యాధిబంధనాత్ అని. ఇంత సులభంగా ఋషులు మనకి తరించడానికి అద్భుతమైన మార్గాలు చెప్పించారు. ఎందుకంటే ఒక దేవతా సంబంధ సంబంధమైన నామంలో శబ్దశక్తి ఉంటుంది. అది ఉచ్చరించినప్పుడు ఏర్పడిన ప్రకంపనలు మన శరీరంలో నాడీ మండలంపై ప్రభావం చూపించి ఎలాంటి రుగ్మతలనైనా పోగొట్టగలవు. అంతేకాదు, అవి బయటకు ఉచ్చరిస్తుంటే వచ్చే శబ్ద ప్రకంపనలు బయట వాతావరణాన్ని కూడా శుద్ధి చేయగలవు. అటువంటి శక్తి మన అలాంటి దివ్య మంత్రములు పన్నెండు నామాలతో ఉన్నది మనం గ్రహించగలిగాం.